ఇంటడి చాకరీ నువ్వు ఒక్కదానివి చేస్తుంటే నేను చూడలేకపోతున్నానే. ఏమన్నా పనుంటే చెప్పు, నేను నీకు సహాయం చేస్తాను.
ఆ? మీరు నాకు సహాయం కూడా చేస్తారా? సరే అలాగైతే ఇదిగోండి ఈ వెల్లుల్లిపాయలు కొంచెం పొట్టొలిసి పెట్టండి, వంటకు లేట్ అవుతుంది.
అయ్యో నీకు తెలుసు కదే నేను గోల్డ్ తినేస్తానని. చూసావా, గోల్డ్ లేవు. ఆ వెల్లుల్లిపాయలు నేను ఒలుద్దును కానీ గోల్డ్ లేవుగా, తీయలేను. ఇంకేదైనా పని చెప్పు.
అవును మరి, నా బుర్ర తినేది జాలనట్టు ఈయన గోళ్ళు కూడా తినేస్తాడు. కనీసం ఆ కూరలోకి ఉల్లిపాయలైనా తరిగి పెట్టండి.
అమ్మమ్మమ్మమ్మ, ఆ పని మాత్రం చెప్పమాకే. ఆ ఉల్లిపాయలు అయితే నేను తరగలేనే, నా కళ్ళు చాలా సెన్సిటివ్. కళ్ళజోడు పెట్టుకు తరిగినా హెల్మెట్ పెట్టుకు తరిగినా నా కళ్ళు బొగ్గు ముక్కలైపోతాయి. ఆ కంట్లోంచి నీళ్ళు ఆగనే ఆగవే. ఇది కూడా కాదులే, కానీ ఇంకేమన్నా పని ఉంటే చెప్పు, తప్పకుండా చేస్తా ఆ పని అయితే, గ్యారంటీ.
వంకలేనమ్మా డొంక పట్టుకు తిరిగినట్టు ఇది ఒక వంక. ఎవరికైనా ఉల్లిపాయలు తరిగితే నీళ్లే వస్తాయి, రసము సాంబార్లు రావు. సర్లే, కనీసం ఆ చంటిదానికి టిఫిన్ అయినా పెట్టండి, నాకు పెద్ద పని తప్పిద్ది.
అమ్మో, ఆ పిల్లల తిండి విషయాలు మటుకు నన్ను ఇన్వాల్వ్ చేయమాకు. వాళ్ళేమో తినరు, నాకు చిరాకు వస్తుంది, ఫ్రస్ట్రేషన్ పీక్స్ వెళ్ళిపోయి వాళ్ళని రెండు పీకుతా, దాంతో నీకు నాకు గొడవ. ఇదంతా అవసరమా మనకి? ఈ పని అయితే నేను చేయను, ఇంకో పని ఏమైనా ఉంటే చెప్పు, గ్యారంటీ చేస్తా, ప్రామిస్ ఈసారి.
లేదంటే మనం అస్సలు పోట్లాడుకోం మరి, చాలా అన్యోన్యంగా ఉంటాం. అబ్బబ్బబ్బబ్బబ్బా. సరే మహానుభావ, కనీసం ఆ కరేపాకన్నా దువ్వండి.
ఇట్లాంటి పనులు చెప్పావు బాగుంది, ఇప్పుడే చిటికలో చేసేస్తా చూడు నీకు.
ఏం చేస్తున్నావమ్మా బంగారు తండ్రి?
ఏం చేయటం ఏంటి, నువ్వేగా చెప్పావు కరివేపాకు దోమని, అదే చేస్తున్నా.
అవునా, ఇంకొంచెం బాగా దువ్వేసేసి అల్లేసేసి రిబ్బన్లు కట్టేయండి.
ఆ రిబ్బన్లంతా నాకు కట్టడం రాదు కానీ రబ్బర్ బ్యాండ్లు ఉంటే ఇవ్వు, కట్టేస్తా.